అఖండ టూ పోస్ట్ పోనా? అవును భయ్యా, మీరు విన్నది నిజమే. ఆల్రెడీ ప్రీమియర్స్ క్యాన్సిల్ చేశారు. ప్రొడ్యూసర్స్ కి ఫైనాన్షియల్ ఇష్యూ ఉండడం వలన ఇలా జరిగింది.
అఖండ టూ పోస్ట్ పోన్ అయిందా? పైసలు లేక పైసలు లేక అఖండ టూ పోస్ట్ పోన్ అయిందా? అమ్మా అమ్మా
ఆ ఏంద్రా?
అమ్మా అమ్మా నీ కాలు మొత్తం అమ్మా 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 ఒక రెండు కోట్లు ఉంటాయి అమ్మా అమ్మా రెండే కోట్లు అమ్మా.
ఎందుకురా?
అక్కడ బాలయ్య బాబు సినిమా ఆగిపోయిందమ్మా. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాల రామ్ ఉపేంద్ర కోసం మూడు కోట్లు ఇస్తాడమ్మా. నేను రెండు కోట్లు ఇద్దా? నేను బాలయ్య బాబు ఫ్యాన్ కదా, రెండు కోట్లు ఇస్తామ్మా. అప్పుడు బాలయ్య బాబు మన ఇంటికే వస్తాడమ్మా.
రెండు కోట్లు లేవు గాని ఒక్క కోటి ఉన్నది, ఇస్తా తీసుకో. సెల్ఫ్లు ఉన్నాయి, తీసుకోపో.
సెల్ఫ్లు ఉన్నాయమ్మా? సరే తీసుకుంటా. ఏడునే లేవుగానే సెల్ఫ్లా?
అవునా? లేదా? పొద్దున మీ అన్న వేసుకపోయిండేమో, సాయంత్రం వచ్చినాక తీసుకో, సరేనా?